Hi friends, hi hello నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my YouTube channel సీతమ్మగారి మనవరాలు శైలు వెంకట్ vlogs. ఈరోజు వీడియోలో వచ్చేస్తే సండే రోజు నైట్ గోరింటాకి వెళ్ళి, సాయంత్రం గోరింటాకి వెళ్ళి అలాగే చింతల్లిని కూడా చూడడానికి వెళ్ళామండి. చింతల్లి వాళ్ళ ఇల్లు మా పాత ఇంటి దగ్గరే కదా. అయితే అక్కడికి వెళ్ళి చింతల్లితో అయితే చిన్న ఇల్లగా ఎంత బాగుండేదో అసలు, ఇప్పుడు చాలా బక్కగా అయిపోయింది. తనైతే వీడియో తీసాను అనమాట. సో గోరింటాకు అయితే రాత్రి సండే రోజు నైటే అయితే పెట్టేసుకున్నామండి. నెక్స్ట్ డే vlog అయితే ఇప్పుడు మీకు అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలా ముద్దుగా ఉండేది చిన్నప్పుడు. సో ఇంక నెక్స్ట్ డే అయితే ఇంకా పాలపిట్ట అనమాట అది. ఇక్కడ మంచు ఎంత మంచు ఉందో చూడండి, అసలు చాలా మంచు పడుతుంది అనమాట ఆ టైంలో. అలాగా అక్కడ పాలపిట్ట ఉంటే వీడియో అయితే తీసాము. అయితే అక్కడ పక్కింటి వాళ్ళు టీవీ సౌండ్ వల్ల అయితే మేము సౌండ్స్ అనేది వినిపించలేదు. ఇంక నెక్స్ట్ ఇంక మార్నింగ్ టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. అయితే దీంట్లో చేద్దామని చెప్పేసి మట్టి పాత్రలో, ఈ మధ్యన ఎక్కువ మట్టి పాత్రలోనే వండుతున్నాను. ఎందుకంటే మా పిల్లలకి కానీ ఆయనకి కానీ చాలా నచ్చుతుంది, హెల్దీ కూడా అని చెప్పేసి ఇంకా ఎక్కువ అంటే ఇందులోనే వండుతున్నాను. దీనికి కూడా నాన్ వెజ్కి సెపరేట్గా వెజ్కి సెపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే తినట్లేదు, కానీ ఇంకా మంగళవారం నుంచి అయితే తింటాము మేము నాన్ వెజ్. ఆల్మోస్ట్ ఒక 15-16 డేస్ నుంచి అయితే మేము అసలు నాన్ వెజ్ అనేది తినట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే నేను సేమియా ఉప్మా చేసేస్తున్నాను. అందులో కావాల్సిన పోపులు, ఆనియన్స్ అవి వేసుకొని, ఇంకా మా హర్నీ అయితే పల్లీలు ఇష్టం ఉండదు ఉప్మాలోని, అందుకని అయితే స్వీట్ కార్న్ జీడిపప్పు అయితే వేసాను, పల్లీలు వేయకుండా. స్వీట్ కార్న్ ఉంది కదా, స్వీట్ కార్న్తో ఇంకా మా వాళ్ళు అడిగారు ఆల్రెడీ శాండ్విచ్ చేయమని. నేనైతే ఇంకా బ్రెడ్ తెప్పించలేదు, చూడాలి. ఇలా అయితే వేసాను, టేస్ట్ అయితే బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండాని. సేమియా ఉప్మా అనమాట. అలా కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతుంది అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత ఇంకా ఈ లోటాతో అయితే వేసాను అనమాట. సేమియాలు ముందే వేపేసుకున్నాను వేరే దాంట్లోనే, అది అయితే తీయలేదు కానీ చూపిస్తాను. ఆ లోటాకి లోటా వాటర్ వేసి కొంచెం వేసాను అనమాట. నేను ఎప్పుడు కూడా ఒక లోటాకి లోటా వేస్తాను, కొంచెం ఎక్కువ వేసాను. అంటే మట్టి పాత్రలో కదా ఎలా వస్తుందో, మళ్ళీ కింద అడుగు ఎట్టేస్తుందేమో అని చెప్పేసి వేసాను అనమాట. అలాగే ఇంకా హాట్ వాటరు, ఇంక ఈరోజు అయితే పుదీనా, వాము, జీలకర్ర అవన్నీ వేసి కొంచెం అల్లం కూడా వేసి వాటర్ వేడి నీళ్ళు అయితే ఇచ్చాను అనమాట. ఇంకా నైట్ గోరింట పెట్టుకున్నాం కదా మేము, చూడండి ఎలా పంపేసుకున్నాం నిద్దట్లోని. ఎక్కువ నైట్ టైం పెట్టుకుంటాం కదా, నైట్ టైం పెట్టుకున్న వల్ల నిద్దట్లో అలా ఇలా పామేసుకుంటాం అనమాట. ఇంకైతే ఉప్మా అవుతూ ఉంటుంది. ఇంక పిల్లలు కూడా దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకా నేను ఉప్మా రెడీ చేసి పెట్టేసానంటే వాళ్ళు వచ్చేసరికి నా పని అయిపోయినట్టే. ఈరోజు ఇంకా అంబలు అయితే ఇంక డైలీ అయితే కాయట్లేదు, డే బై డే అలాగా కాస్తున్నాను అనమాట. ఇంకా అవి మరిగినవి చూసారు కదా, మరిగిన తర్వాత సేమియాలు అయితే వేసుకున్నాను నేను. నిజంగా మట్టి పాత్రలో వండుకొని ఉన్న వంటలు అయితే చాలా బాగుంటున్నాయి. సో అవి తోమడం కూడా చాలా అంటే చాలా ఈజీ, మనం దానికి ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు. ఇంట్లో సాల్ట్ కానీ నిమ్మకాయ కానీ ఉంటే వాటితో తోమేసుకోవచ్చు. అవి కూడా లేకపోతే బియ్యం పిండి కానీ గోధుమ పిండి ఏదో ఒకటి ఉంటుంది కదా, వాటితో అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా నేను ఆ వాటర్ అయితే వేస్ట్ చేయకుండా నేను ఏదన్నా సరే కూరగాయలు కానీ అవి కానీ వేస్ట్ చేయకుండా ఇలా మొక్కలకి అయితే యూజ్ చేస్తాను. వారానికి ఒక్కసారి మాత్రమే పైప్తో నీళ్ళు, ఒకసారి 2 సార్లు మాత్రమే నేను ఇప్పుడు సమ్మర్ వస్తే మాత్రం వారానికి 2 సార్లు అలా ఫుల్గా వాటర్ పెడతాను. మిగతా రోజులన్నీ కూడా ఇలాగ రైస్ కడిగిన వాటరు అలా ఏవో ఒకటి ఉంటాయి కదా, పప్పు కడిగిన అలా కూరగాయల వాటర్లు అవి అన్నీ వేస్తూ ఉంటాను అనమాట.
కామదః కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తర్పణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తర్ప సమర్పయామి.
సో అయితే చూసారు కదా, ఇంకా ఆయన పూజ అయితే చిన్న బిట్ట అయితే తీసాను అనమాట. ఇంకా సోమవారం అయితే ఇంకా ఆయన పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి పాలు అయితే పెట్టేశారు. నేను ఇంకైతే పప్పు ఇదేంటి మెంతికూర తెచ్చారనమాట. ఆకుకూరలు ఈ మధ్యన బాగా తక్కువగా తింటున్నాము, అందుకని మెంతికూర అయితే తెచ్చారు. పాలకూర అయితే మళ్ళీ అంటే నాకు ఇప్పటికే బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అంత మంచిది కాదని చెప్పేసి మెంతికూర అయితే తెచ్చారు. అది కూడా నేను మట్టి పాత్రలోనే వండేస్తున్నాను. ఇది పెరుగుకని తెచ్చింది, కాకపోతే పెరుగుకి కొంచెం పెద్దది అయిందనమాట ఇది. ఇంకొకటేమో చిన్న కరెక్ట్గా సరిపోతుంది, ఇది మాత్రం కొంచెం పెద్దదైంది. సరే అని ఇందులో పప్పు వండుదామని అందులో వేస్తే అది సరిపోలేదనమాట. అప్పుడు మళ్ళీ ఇంకో దాంట్లో అయితే పప్పు వండేసాను. ఇంకా ఈరోజు మెనూ అయితే ఇదనమాట, పెరుగు, పప్పు, పాపిడి, అప్పడం ఇదేండి. ఇంకా ఈవినింగ్ పూజ అయితే ఇదనమాట నాది. ఇంకా నేను కూడా ఈవినింగ్ టైమ్స్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.